Hello guys, hello hello, good evening. Breaking news, Israel Iran పైన అటాక్ చేసింది. గత 3 రోజులుగా నెగోషియేషన్స్ జరుగుతున్నాయి యుఎస్ తోటి ఇరాన్ మధ్యలో. So actually Iran 65% of uranium 235 enrichment చేస్తుంది. 65% దాకా అది ఎన్రిచ్ అయిందనమాట. సో 75% దాకా అది ఒకవేళ ఎన్రిచ్ అయితే ఒక 15 నుంచి 20 దాకా న్యూక్లియర్ వెపన్స్ అది రెడీ చేసుకుంటుంది. సో ఇజ్రాయిల్, అమెరికా ఎట్టి పరిస్థితుల్లో ఇరాన్కి న్యూక్లియర్ వెపన్ తయారు చేసుకునే విధంగా అవి ఒప్పుకోవన్నమాట. సో ఖచ్చితంగా వాళ్ళు ఇరాన్ పైన దాడి చేస్తారని గత వారం రోజులుగా సిగ్నల్స్ అందుతున్నాయి ఇంటర్నేషనల్ కమ్యూనిటీస్ నుంచి, అంటే మిలిటరీ ఎక్స్పర్ట్స్ నుంచి. వాళ్ళు అనుకున్నట్టుగానే, అందరూ అనుకున్నట్టుగానే ఇజ్రాయిల్ 200 ఫైటర్ జెట్లతోటి ఆపరేషన్ రైజింగ్ లైన్ అనే ఒక ట్యాగ్ తోటి వాళ్ళు అట్లా పెట్టుకున్నారనమాట. ఇరాన్ పైన అటాక్ చేయడం ఆ ఆపరేషన్ మొత్తానికి ఒక పేరు పెట్టారు, ఆపరేషన్ రైజింగ్ లైన్ అని చెప్పి. జస్ట్ కొన్ని గంటల క్రితం, అంటే జూన్ 30 అంటే ఇవాళ కొన్ని గంటల క్రితం, అంటే అర్ధరాత్రి జూన్ 12 ఇండియన్ టైంలో ప్రకారం అనమాట. సో అటాక్ చేసింది, అంటే ఫైటర్ జెట్స్ తోటి తెహరాన్ సిటీలో. మీరు చూస్తున్న ఫోటోలు స్మోకీ బిల్డింగ్స్. తర్వాత నాటాన్స్ అనే ఒక ఏరియా అనమాట, సెంట్రల్ ఇరాన్లో ఉంటుంది. అక్కడ కూడా వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. దేని మీద అంటే న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద. ఈ తెహరాన్లో అయితే వాళ్ళు మిలిటరీ కమాండర్నే ఏకంగా లేపేశారనమాట. సో అతని పేరు హుసైన్ సలామీ, IRGC chief. IRGC అంటే మీకు మన ఇండియన్ ఆర్మీ లాగా ఇరాన్లో ఇరానియన్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ అంటారు. సో ఐఆర్జీసీ చీఫ్, అది మామూలు విషయం కాదు అది. సో దాని తర్వాత ప్రస్తుతానికైతే కొమేనీ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము దీనికి చాలా కఠినమైన జవాబిస్తామని ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. Khamenei, Ayatollah Khamenei, Iranian supreme leader అనమాట. సో ఇక్కడ కనుక మీరు చూసినట్టయితే ప్రస్తుతానికి లేటెస్ట్ న్యూస్ CNN లో, మీరు వెస్ట్రన్ మీడియా, CNN మీకు తెలిసిందే కాబట్టి వెస్ట్రన్ మీడియా ఏం చెప్తున్నారంటే 200 ఫైటర్ జెట్స్ తోటి ఇందాక మనం అనుకున్నట్టే రిటాలియేషన్ జరిపింది ఇజ్రాయిల్ ఇరాన్ మీద. ఇరాన్ దానికి జస్ట్ కొన్ని అవర్స్ బ్యాక్ మళ్ళీ 100 డ్రోన్స్ పంపించింది అనమాట ఇజ్రాయిల్ మీద. సో ఇజ్రాయిల్ ఏం చేసిందంటే లాంగ్ రేంజ్ మిసైల్స్ యూజ్ చేసి అటాక్ చేసింది అనమాట. సో ఇజ్రాయిల్కి ఇరాన్కి మినిమం 1500 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. సో అర్ధరాత్రి 3:37 గంటలకి అపార్ట్మెంట్ కాంప్లెక్స్ మీద హిట్ చేయడం జరిగింది ఇజ్రాయిల్ ఇరాన్ మీద. So mainly nuclear targets. So దీని పేరు ఆపరేషన్ రైజింగ్ లైన్ పెట్టాడు నెతన్యాహు. ఈ వారు కొన్ని రోజులన్నా జరగచ్చు, లేకపోతే కొన్ని నెలలన్నా జరగచ్చు అని ముందే చెప్పడం జరిగింది. ఒక స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేశాడు Bibi Netanyahu, Israeli prime minister. So ఒక పక్క ఇజ్రాయిల్ ఇప్పుడు సిరియా పైన చెదురుమదురు ఘటనలు, తర్వాత గాజాలో మొత్తం నేలమట్టం చేసేసింది గాజాని కూడా. దాని తర్వాత లెబనాన్లో దాదాపు సదర్న్ లెబనాన్లో కూడా ఇజ్రాయిల్ ఆర్మీ ప్రస్తుతానికి అటాక్స్ అంటే డ్రోన్ స్ట్రైక్స్ కానీ, జెట్స్ తోటి అటాక్ చేయటం కానీ, దాని తర్వాత గ్రౌండ్ ఆపరేషన్స్, కొన్ని కొన్ని టాక్టికల్ గ్రౌండ్ ఆపరేషన్స్ కూడా ఇజ్రాయిల్ చేస్తుంది. అంటే ఒక చిన్న కంట్రీ మీరు చూడండి, సైమిల్టేనియస్గా గాజాలో, లెబనాన్లో, కొంచెం కొన్ని కొన్ని చోట్ల సిరియాలో, ఇప్పుడు ఇరాన్ తోటి. అయితే interesting, Marco Rubio, secretary of state Marco Rubio, మాకు ఈ యుద్ధానికి ఇరాన్లో ఇజ్రాయెల్ మధ్య జరిగే ఇప్పుడు ప్రస్తుతానికి జరిగే లేటెస్ట్ కొన్ని అవర్స్ బ్యాక్ జరిగే యుద్ధంలో మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఇన్వాల్వ్ కాలే, ఇజ్రాయిలే అన్ఇంటెండెడ్ అంటే చెప్పకుండా అటాక్ చేయటం జరిగింది అని అమెరికా స్టేట్మెంట్ రిలీజ్ చేసింది జస్ట్ కొన్ని అవర్స్ బ్యాక్. సో ఇది ఎవరు నమ్మటానికి కూడా నమ్మే విధంగా లేదన్నమాట. ఎందుకంటే అమెరికా లాజిస్టికల్ సపోర్ట్ ఆబ్వియస్లీ ఇస్తుంది. కాకపోతే ఇంకో ఆ స్టేట్మెంట్లోనే మా ప్రధానమైన కర్తవ్యం ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో ఉన్న యుఎస్ ఫోర్సెస్ని కాపాడుకోవటం అని కూడా చెప్పింది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇరాన్కి ఉన్న యుఏఈ అంటే దుబాయ్కి, సౌదీకి, ఖతార్కి, తర్వాత పైన ఉన్న కువైట్కి మీరు మ్యాప్లో చూస్తే తెలుస్తుంది. బట్ చాలా దగ్గర. ఇప్పుడు ఇరాన్ ఒక చిన్న ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఒక బాంబు వేసినా కూడా అది యుఏఈలో వచ్చి పడవచ్చు. తర్వాత అక్కడ యుఎస్ బేసెస్ ఉన్నాయన్నమాట, యుఎస్ స్థావరాలు ఉన్నాయి, మిలిటరీ స్థావరాలు, వాటిపైన కూడా పడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్టయితే మిలిటరీ లీడర్స్ జనరల్ హుస్సేన్ సలాం ఇందాక చెప్పుకున్నట్టు హైయెస్ట్ ర్యాంకింగ్ మిలిటరీ ఆఫీసర్ ఆయన. తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టు సెక్రటరీ స్టేట్ మార్కో రూబియో కూడా there is no US involvement of assistance in the strikes అని కూడా చెప్పడం జరిగింది. అంటే before the attack Donald Trump said, అంటే డొనాల్డ్ ట్రంప్ ఏమనుకున్నాడంటే మనం నెగోషియేషన్స్ ద్వారా దీన్ని సాల్వ్ చేసుకోవచ్చు, ఇరాన్ పైన దాడి చేయటం అంత కరెక్ట్ టైం కాదన్నట్టు కూడా డొనాల్డ్ ట్రంప్ సిగ్నల్స్ ఇచ్చాడు. అయినా కూడా ఇజ్రాయెల్ అటాక్ చేసింది. సో IAEA అంటే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ, అది కూడా కన్ఫర్మ్ చేసింది, Iran Bushehr nuclear plant not targeted అని చెప్తున్నారు ఇక్కడ. సో దాని సెన్సిటివ్ టార్గెట్ అయి ఉండొచ్చు, సో దానిపైన అటాక్ చేయలేదు. 200 ఇజ్రాయలీ ఫైటర్ జెట్స్ ఇందాక చెప్పుకున్నట్టు అటాక్స్ ఆన్ ఇరాన్ అని కూడా ఇక్కడ ఉంది. సో 200 అంటే అది కొంచెం అతిగా ఉండొచ్చు, అది వెస్టర్న్ మీడియా CNN కాబట్టి ఇది మనం అంతగనంగా నమ్మాల్సిన అవసరం లేదు, కానీ అటాక్ అయితే జరిగింది. సో ఇక్కడ మనం దీంట్లో చూసినట్లయితే స్పుత్నిక్లో dozens of locations in Iran linked to nuclear program, అంటే మెయిన్లీ న్యూక్లియర్ టార్గెట్స్నే వాళ్ళు ఇజ్రాయలీ వాళ్ళు టార్గెట్ చేశారనమాట. సో ఎందుకంటే ఇరాన్ ఎప్పుడైతే న్యూక్లియర్గా స్టేబుల్ ఒక న్యూక్లియర్ బాంబ్ అది ఏర్పరచుకోగలిగితే అది ఖచ్చితంగా ఇజ్రాయెల్ పైన అటాక్ చేస్తుంది. సో ఆ భయంతో నెతన్యాహు, బీబీ నెతన్యాహు ఏం చేశాడంటే ఎవరి మాట వినలే, మెయిన్లీ యుఎస్ వాళ్ళ చెప్పు చేతల్లోనే నడుస్తుంది ఇజ్రాయెల్ ఆర్మీ కూడా. కానీ ఈ డేరింగ్ స్టెప్ అనేది చాలా షాకింగ్, అంటే ట్రంప్ కనుసన్నల్లోనే జరగటం ఇంకా విచిత్రం అన్నమాట. So long range capability missiles కూడా యూజ్ చేశారు. సో ఇట్లాంటి అన్ప్రెసిడెంటెడ్ అటాక్ గత 50 ఏళ్లలో ఇంతవరకు చూడలేదు ఎవరు, చాలా అన్ప్రెసిడెంటెడ్ అటాక్ అనమాట. So Iranian top military killer అంటే జనరల్ హుస్సేన్ సలామీ ఇందాక చెప్పుకున్నట్టు అతను కూడా చనిపోయారు. General Major Gholam Ali Rashid, commander of central headquarters, అతను కూడా లేరు. Major General Mohammad Bagheri, chief of staff Iran armed forces, అతను కూడా లేడు. Nuclear scientist, mainly friends nuclear సైంటిస్టులను కూడా ఇజ్రాయెల్ ప్రస్తుతానికి అటాక్లో చనిపోయారు. ఫరీదున్ అబ్బాసీ, తెహ్రాన్చి, సో వాళ్ళిద్దరు న్యూక్లియర్ సైంటిస్టులు అంట ఇరాన్లో. Iran former national security chief Ali Shamkhani. So at least 50 people వరకు ఇంజూర్ అయ్యారు టెహ్రాన్లో. At least 35 of them women and children అంట. సో ప్రస్తుతానికైతే మహిళలు కూడా ఉన్నారు, కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు అటాక్లో. అంటే కొలాటరల్ డ్యామేజ్ అయి ఉండొచ్చు. ఇక్కడ అపార్ట్మెంట్ కూడా హిట్ అయిందని చూపిస్తున్నారు ఫొటోస్లో. సో ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్స్ మనం డిస్కస్ చేద్దాం. మళ్ళీ కొమెనీ కూడా ప్రస్తుతానికి ట్విట్టర్లో పెట్టడం జరిగింది, regime should anticipate severe punishment అంట. సో కొమెనీ కూడా ఓపెన్గా థ్రెట్ ఇస్తున్నాడు. సో చూడాలి. ప్రస్తుతానికైతే మనం మాట్లాడుకుంటున్నప్పుడే ఇరాన్ చాలా నెంబర్ ఆఫ్ డ్రోన్స్ ఇజ్రాయెల్ పైన అటాక్ చేయటం జరుగుతుంది. చూడాలి, ఇజ్రాయెల్ కూడా దానికి రెడీగా ఉన్నామని చెప్తుంది.